కాకినాడ నగరంలో వచ్చే మురుగునంతా తీసుకువెళ్లే ప్రధానమైన పేట కాల్వ ఏదైతే ఉందో దాన్ని డంపింగ్ యార్డుగా మార్చేయటంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. కాకినాడ సర్పవరం ఊర్లోని శుభానికేతన్ స్కూల్ వద్ద ఉన్న పేట కాల్వ డంపింగ్ యార్డ్లా మారిపోయింది. నగరంలో చెత్తనంతా తీసుకొచ్చి ఇక్కడ వేసేది మరి కాకినాడ మున్సిపాలిటీనా లేక రమణయ్యపేట పంచాయతీ వాళ్ళ అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుముకున్నట్టు మేం కాదంటే మేం కాదని వాళ్ళు తప్పించుకొని తిరగడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్ వారు వెంటనే స్పందించి ఇక్కడ చెత్త వేసే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
అండి, ముంపు బారిన లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
నేను రాజబాబు.
మా ఎమ్మెల్యేలు అంటే మాది రెండు ప్రాంతాలకి బోర్డర్లో ఉండడం వల్ల ఇటు నానాజీ గారు అటు కొండబాబు గారు రెండు రకాల అభివృద్ధి కార్యక్రమానికి ఆటంకం లేకుండా అధికారుల్ని ఆదేశించి తక్షణమే మా పేటకాలువ ముంపు ఇలాగ మూసుకుపోకుండా మమ్మల్ని రక్షించి అంటువ్యాధులు ప్రబలకుండా అవంతి నగరు, మారుతి నగరు, ఈ రమణయ్యపేట ముంపు ప్రాంతం నుంచి మమ్మల్ని గట్టెక్కించండి.
అవంతి నగరు, మారుతి నగరు, మారుతి నగరు.
రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది అన్నదానికి సంవత్సర కాలంగా మేము.
అందరికీ నమస్తే అండి. నా పేరు బెజవాడ సత్యనారాయణ అండి.
ఆ,
కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామ సర్పంచ్ మరియు మా తిమ్మాపురం గ్రామ నివాస అవంతినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వీళ్ళ పెద్దలందరూ కూడా వచ్చారండి.
ఆ, ఆ. ఓకే ఓకే.
ముఖ్యంగా పేటకాలువ డ్రైన్ అని ఉండేదండి మనకి. ఈ పేటకాలువ డ్రైన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం వల్ల తిమ్మాపురంలో ఉన్నటువంటి అవంతి నగర్, మారుతి నగర్, అదేవిధంగా రేపాక గార్డెన్స్ రైతులు పంట పొలాల్లో ఉన్నటువంటి మురుగునీరు కూడా కిందకి దిక్కుండా ఇక్కడ చాలా దారుణంగా కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ డ్రైనేజ్ని డ్రైన్ని డంపింగ్ యార్డ్ కింద యూజ్ చేస్తున్నారు.
అవును. ఓకే ఓకే. చేయండి చేయండి చేయండి. చేస్తాను చేస్తాను.
గతంలో కూడా కంప్లైంట్ చేస్తాం, దీని మీద ఎవరు స్పందించలేదు. చాలా దారుణం. గౌరవ శాసనసభ్యులు కొన్ని కొన్ని ఏరియాల్లో డ్రైనేజ్ ఎక్కడైతే ఉందో అక్కడ కూడా అటు కాలువ పూడికలు తీస్తారు, అది సంతోషం. గౌరవ శాసనసభ్యులు కూడా దీని మీద దృష్టి పెట్టి మీరు అక్కడ రైతులు కొంతమంది డ్రైనేజ్ వ్యవస్థ తీస్తున్నారు కాబట్టి దాన్ని అవుట్లెట్ క్లియర్ చేయండి సార్. ముందు దయచేసి అవుట్లెట్ క్లియర్ చేస్తే సార్, గౌరవ శాసనసభ్యులు నానాజీ గారు అవుట్లెట్ క్లియర్ చేస్తే సార్ ఈ కాలనీ నుంచి ముంపు బాధలు అన్నీ కూడా ఉంటాయి ఉండ తీరుతుంది. కాబట్టి దయచేసి శాసనసభ్యులు అదేవిధంగా అధికారులు వీళ్ళందరూ కూడా దీన్ని ఇమీడియట్గా చర్యలు తీసుకొని.